వస్తున్నాం. ఒక వ్యక్తి పేదవారుండి ప్రాంతం నుండి నడిచి వెళ్తున్నప్పుడు ఓ చిన్న గుడిసెను చూసి మరి ఆకర్షితుడయ్యాడు అనుకుందాం. మరి అతడు ఏం చేస్తాడంటే ఆ చిన్న గుడిసెకు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాడు. ఎందుకంటే అతడు ధనవంతుడు, అనుభవం కలిగినటువంటి ఇంజనీరు. మరి ఆ గుడిసెను ఏం చేస్తాడు? చివరికి కూలద్రోసి అదే స్థలంలో మరి పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే ఆ పెద్ద భవనాల్ని మించినటువంటి పెద్ద భవనాన్ని నిర్మిస్తాడు. అది ఎలాగుంటుంది? అందముగా నిర్మించబడి ఉంటుంది, చూస్తానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అటువైపు వెళ్ళే వారంతా దాన్ని చూసి ఒక మురికి గుడిసె ఎంత అందమైన భవనంగా మారిపోయింది అని ఆశ్చర్యపడతారు కదండి. అలాగే నీ శరీరంలో కలగబోయే ఆ మార్పు కూడా ఒక దినమున దీనికంటే అద్భుతంగా ఉంటుంది. ఎంత మురిగ్గా ఉండేవాడండి, ఎంత పాపాత్ముడండి, ఎంత గలీజుగా ఉండేవాడండి, ఎంత దౌర్భాగ్యుడండి, అబ్బో ఇంత అందంగా ఎలా తయారైనాడు, ఇంత అద్భుతమైనటువంటి మార్పు ఎలాగొచ్చిందని అని.